ఎవరు పోస్ట్ మార్టం చేయకుండా ఇస్తారా వీళ్ళు? నువ్వు వద్దంటే ఇస్తారా? నువ్వు వద్దంటే ఇస్తా ఎవడో చెప్పమాను.
గవర్నమెంట్ నుంచి ఏమి రావు తమ్ముడు, గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా మీకు రాదు.
ఏంటది దొంగతనం అయ్యి ఉన్నా ఇది? ఎవరు నువ్వు అసలు? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్వా? ఏమొద్దు నీకేమా?
అమ్మా బిడ్డ కాదు, వాళ్ళ బిడ్డ కాదు.
ఏది నీ ఆధార్ కార్డు చూపించు. ఎలా చనిపోయిందో తెలియకుండా ఎట్టిస్తారు?
అవును తప్ప నిమ్మ మోసం చేస్తున్నారు మిమ్మల్ని.
తమ్ముడు అనవసరం మోసపోతారు తమ్ముడు.
మిమ్మల్ని మోసం చేస్తున్నారు. రూపాయి ఇయ్యరు. దేనికి సరిపోయిందంటే ఏం చెబుతారు రేపు?
అందుకే నువ్వు మేనేజ్ చేయబట్టి హడావుడికి తీసుకొని వెళ్తున్నారు.
లేదు సార్, మాకేం చెప్పలేదు.
చెప్పకపోతే ఎలా తీసుకొని వెళ్తావమ్మా? 10 మందికి అక్కడ బాగాలేదు. ఎలా చనిపోయిందిమా? ఎప్పటి నుంచి అవుతున్నాయి? ఎందుకు అయ్యి నీ మోషన్స్? అంతే కదా. అది దానివల్ల ఎంతమంది వచ్చారు ఇప్పుడు హాస్పిటల్కి? అది తెలియాలా వద్దా? మీరు ఒకళ్ళు చనిపోయిందామా, దానివల్ల మిగతా వాళ్ళకి ఇబ్బంది వచ్చే విషయం మనకు తెలియాలా లేదా? జనాలకి తెలియాలి కదా అసలు ఎట్లా చనిపోయింది, వాటర్ వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది అనేది.
ఏమీ జరగలేదని చెప్పి వాళ్ళు పంపించేస్తున్నారు మిమ్మల్ని.
అసలు ఎలా ఇస్తారు? అది పడిపోయింది రేపు ఎల్లుండో. 3 రోజుల ముందు ఇది కూడా చెప్పా చనిపోతారని. రిజర్వాయర్ కూడా పడిపోద్దు, చూసుకోండి ఒకసారి. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారండి, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళారు.
అన్న బయట ఉన్నారన్న, ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నారు. ఏంటన్నా ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నారు.
పదండి అటు పద, అటు పద. పిహెచ్సిలో ఉన్నారు, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉన్నారు. 3 రోజుల ముందు మేము చెప్పాం, అక్షరాలు చెప్పా, డయేరియా వలన ఒకడు మృతి అని ఈనాడులో ఇంత పెద్ద ఐటెం వచ్చింది. మీ వాళ్ళు ఏఈ దగ్గర నుంచి కానీ కమిషనర్ గారి దగ్గర నుంచి కానీ ఎవరైనా ఒక్కసారైనా అక్కడ పరామర్శించారా 3 రోజుల్లో? ఈ మాట చెప్పండి జనాలకి.
ఏ పేపరు అంటే ఇది ఎట్లా రాశారు డయేరియా అని?
ఈనాడులో వచ్చింది ఇది. అదిగో
అంటే ఎట్ట కాదు సార్, ఎట్ట కంక్లూజన్ చేశారంటున్నా.
అంటే ఇదే ఇంట్లో నలుగురు అడ్మిట్ అయ్యారు.
చెప్తామని చెప్తారు.
ఇప్పుడు ఇవాళ డైరియాని ఎట్లా కన్ఫర్మ్ చేశారు మీరు?
ఎవరు కన్ఫర్మ్ చేశారు?
అట్లా కన్ఫర్మ్ అంటే 16 మంది అట్లా నీళ్లు విరోచనాలతో వస్తారా?
ఎవరు చేశారు సార్? అట్టకాదు సార్, ఎవరు కన్ఫర్మ్ చేశారు?
మీరు ఏదైనా చెప్తారండి.
అట్లా అట్టకాదు సార్, అట్టకాదు సార్,
అసలు పోస్ట్ మార్టం చేయకుండా బాడీని ఇవ్వటం ఏంటి?
100% పోస్ట్ మార్టం చేయకుండా బాడీ పంపిస్తున్నారు.
అట్లా కాదు సార్.
పోస్ట్ మార్టం చేయకుండా బాడీని తరలించడం ఏంటి?
డయేరియా అని చెప్పేటి ఎట్లా కన్ఫర్మేషన్ చేశారు?
మా 100% ఇప్పుడు మా పేపర్ మీ పేపర్ అని కాదు, ప్రజలు ఇబ్బందులు పడిన విషయం చెప్పండి.
అంటే మీ పేపర్లు రాసి అయిపోద్దా? అట్లా కాదు సార్, డయేరియా అని ఎట్లా కన్ఫర్మేషన్ చేశారు?
మీ పేపరు మా పార్టీ మీ పార్టీ కాదు.
ఇక్కడ డయేరియా అని ఎవరన్నారు?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏమన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళ?
ఇవాళ ఎందుకని పోస్ట్ మార్టం
ఎవరన్నారు?
వచ్చిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళ?
చేయకుండా ఎందుకు పంపిస్తున్నారు?
మీరు చెప్పండి మాకు.
ఏమండి సార్, పోస్ట్ మార్టం చేయకుండా ఎందుకు పంపిస్తున్నారు?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళ? కనీసం మీరు పట్టించుకుంటే ఒక్కసారి విజిట్ చేయాలి కదా. ఒక్క నిమిషం, ఒక్కసారైనా విజిట్ చేయాలి కదా. కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎందుకు విజిట్ చేయలేదు అంటున్నా? పేపర్లో అంత పెద్ద ఐటమ్ వచ్చినప్పుడు మీకు అంత పని ఉంటే ఎందుకు విజిట్ చేయలేదు? డయేరియా కాదు, ఓరల్గా అయినా విజిట్ చేయాలి కదా.
నా చిన్న రిక్వెస్ట్ సార్, బాడీ అసలు పోస్ట్ మార్టం చేయకుండా చరిత్రలో బాడీ ఇవ్వటం ఎప్పుడైనా ఉందా?
ఎందుకు చేయలేకపోయారు మీరు? ఇవాళ హాస్పిటల్లో 16 మంది ఇచ్చారు.